Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. అదేనండి ఆవకాయ. ఈరోజు మన వీడియోలో ఆవకాయ ఎలా పెట్టాలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మా గార్డెన్లో మామిడికాయలు కోసి తెచ్చుకున్నాము. ఇవి చూడండి, సువర్ణరేఖ మామిడికాయలు. ఎప్పుడు మా గార్డెన్లో కోసిన కాయలతోనే నేను ఆవకాయ పెడుతుంటాను. అదేంటంటే మన స్టీల్ పీస్ ఉంటుంది కదా, దాంతో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. దాన్ని ఉన్న జిగురు ఇవన్నీ ఉంటాయి కదా. కోసిన వెంటనే మనం కాయలు వాటర్లో వేసేసుకుని ఒక గంట ఉంచిన తర్వాత వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. 50 కాయలు ఆవకాయ పచ్చడి పడుతున్నాను. దానికోసం 5 కేజీలు గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకున్నాను. 2 కేజీలు ఆవకాయ కారం, ఏ కారమైనా పర్వాలేదు, ఆవకాయ కారం సపరేట్గా ఉంటుంది కదా, అది తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు కేజీన్నర, ఆవాలు కేజీ తీసుకున్నాను. మెంతులు పావు కేజీ, జీలకర్ర పావు కేజీ. పచ్చళ్ళకి కళ్ళుప్పే తీసుకోవాలి. 2 కేజీలు కళ్ళుప్పు తీసుకున్నాను. ఇవన్నీ ముందు రోజు ఎండలో పెట్టుకోవాలి, మంచి ఎండలో పెట్టాలన్నమాట. నేను చూడండి చాలా ఎండ ఉన్నప్పుడు పెట్టాను. ఆవకాయ పెట్టుకోవడానికి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం మామిడికాయలు కొంచెం ఆరిపోయిన తర్వాత మనం కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ విధంగాను కాటన్ క్లాత్ అయితే దాన్ని ఏమన్నా చెమ్మన్నదంతా పోతుందన్నమాట. నాకు గౌరీ ముక్కలు కోసి పెడుతుంది. అబ్బో ఎంత హడావుడండి ఆవకాయ అంటే. అసలు ఒక అర డజన్ మంది కూర్చున్నాం అనమాట వీటి దగ్గర. గౌరీ ఏంటంటే నాకు చిన్న చిన్న ముక్కలన్నీ కాయలన్నీ కోసి పెడుతుంది అనమాట. ఇవి కాయలైతే ఈ సైజు తీసుకున్నాను. చక్కగా మంచి టైంలో పెడుతున్నాం అనమాట. చాలా బాగున్నాయి మామిడికాయలు. నేను ఎప్పుడూ ప్రతి సంవత్సరం సువర్ణరేఖ మామిడికాయ తీసుకుంటాను. ఈ మామిడికాయలు కోసేసిన తర్వాత మనం పొడిగుడ్డతో కాటన్ గుడ్డ తీసుకోవాలి. ఆ క్లాత్ తోటి మొత్తం దాన్ని ఉన్న చెమ్మంతా తుడిసేయాలన్నమాట. దాంట్లో ఒక పేపర్ లాగా ఉంటుంది. ఆ పప్పును ఆ పేపర్ శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఆ పేపర్ లాంటిది మట్టుకి కంపల్సరీ తీయాలి, ఎందుకంటే గొంతులకు అంటుకుంటాయి అన్నమాట. అవి శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం. చాలామంది కూర్చున్నాంలేండి, ఒక అర డజన్ మంది. పొద్దున మొదలు పెడితే సాయంత్రం అయిందనమాట పచ్చడి. చూడండి, ఇలా ఫ్యాన్ గాల్లో మనము ఒక 2 గంటలైనా ఆరబెట్టుకోవాలి. కోసేసి క్లీన్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్ ఆరబెట్టుకోవాలి. ఇలాగ ఆరిన తర్వాత దాంట్లో ఉన్న చెమ్మంతా పోతుందనమాట. ఆవకాయ అసలు మీకు పాడమన్నా పాడవదు ఇలా పెట్టుకుంటేనే. ఎంతో కష్టం అనుకుంటాం మన avakaya pachadi పెట్టుకోవటం. చాలా ఈజీ అండి, ఈజీగా కలిపేసుకోవచ్చు. ఒకసారి చూస్తే చాలు, సెకండ్ టైం నుంచి మనమే చక్కగా చేసేసుకోవచ్చు. చూడండి, ఆరబెట్టినవన్నీ ఇలా పెట్టుకున్నాను అనమాట. చూడండి, జీలకర్ర, ఆవాలు, ఇవి మెంతులు ఎంత చక్కగా ఆరిపోయాయో అన్నీని. ఇది కళ్ళుప్పు. కళ్ళుప్పు 2 ప్యాకెట్లు అన్నాను కదా, 2 పళ్ళెంలో వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు చూడండి, కొంచెం ఆయిల్ రాసి నేను ఎండలో పెట్టుకున్నాను అనమాట. ఇవి చక్కగా పొట్టు వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే వెల్లుల్లిపాయలు చాలా కష్టమైపోద్ది, కొంచెం ఆయిల్ రాసుకుని ఎండలో పెట్టుకోండి. చూడండి, వాటికి సరిపోయిన సామాన్లు ముక్కలు అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఏంటంటే ముక్కలు ఆరుతూ ఉంటాయి, మనం ఇవన్నీ పట్టుకెళ్ళి అన్నీ పొడులు చేసుకుందాం. ఈ హడావుడిలో భాస్కర్ గాడు చక్కగా తిరిగేస్తున్నాడు. వాడికి ఎంత ఇష్టమో జనాలందరూ కనిపిస్తుంటే అసలు పడుకోడు అనమాట. ఉత్తప్పుడైతే గొరకలు పట్టి పడుకుంటాడు, ఈ టైంలో చక్కగా తిరుగుతుంటాడు అలా చుట్టూను. చూడండి, అన్నీ ఆరబెట్టుకున్నాం కదా, ఇవన్నీ పట్టుకెళ్ళి ఇప్పుడు మనం కిచెన్లోకి మిక్సీ చేసుకుందాం. అన్నీని వేపుకోవాలి, ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీని కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తాను. ఇవన్నీ తెచ్చేసాం కదా లోపలికి. కొంచెం వెడల్పాటి తీసుకుని దీంట్లో ఫ్రై చేసుకుందాం అన్నీని. దీంట్లో మనం ఆవాలు వేసుకుందాము. చూడండి, ఇది కేజీ అని చెప్పాను కదా, కేజీ ఆవాలు అనమాట. ఇవి సన్న ఆవాలు తీసుకున్నాను నేను, పెద్దవి కాకుండా చిన్నవి ఉంటాయి కదా, ఆ సన్న ఆవాలు తీసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ అవుతుంది అనమాట. ఈ సన్న ఆవాలు చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి, కొంచెం స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ టైం వరకు మనం అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం అవి పక్కన తీసేసుకోవాలి. ఆరబెట్టాలి, బాగా చల్లగా అయిన తర్వాతే మిక్సీ చేయాలి, లేకపోతే ముద్ద కింద వచ్చేస్తుంది. ఇలా ఒక పళ్ళెంలో వేసుకుని చల్లబెట్టుకోవాలి. మళ్ళీ జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కూడా అలా ఫ్రై చేసుకోవాలి లైట్గాను. దాంట్లో ఏమన్నా చెమ్ముంటే బయటకు వచ్చేస్తుంది అనమాట. కరకరలాడుతూ ఉన్నప్పుడు మనం తీసుకుని ఇంకో పళ్ళెంలో వేసేసుకోవాలి. అవి కూడా పక్కన పెట్టుకుంటే అవి కూడా చల్లగా అవుతాయి అన్నమాట. నెక్స్ట్ సాల్ట్, ఇది అదే కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పుని ఫ్రై చేసుకుందాం. అది ఎక్కువసేపు చెయ్యాలి, ఎందుకంటే ఆల్రెడీ ఆరబెట్టామనుకోండి, కొంచెం ఫ్రై చేస్తే దాంట్లో ఏమన్నా చెమ్మ లాంటిది ఉంటే పోతుందన్నమాట. అది కూడా తీసుకుని పళ్ళెంలో వేసేసుకుందాం. నెక్స్ట్ మెంతులు ఉన్నాయి కదా, మెంతులు కూడా ఫ్రై చేసుకోవాలి. మెంతిపిండి చక్కగా మనకి గ్రేవీ ఎక్కువ వస్తుందన్నమాట. ఈ మెంతిపిండి వల్ల ఆవకాయలో గ్రేవీ వస్తుంది, చాలా టేస్ట్ని కూడా ఇస్తుంది. ఇది చాలా మంచిది కూడాను. ఏంటి మెంతులు వేయడం వల్ల ఆవకాయకి చాలా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీలో పట్టేసుకుందాం. ఉప్పు చల్లగా అయిపోయింది, మిక్సీ పట్టుకుందాం. ఇవి ఫ్రై చేసుకున్నవన్నీ ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. అది ఉప్పు, మెంతులు, జీలకర్ర, ఇది ఆవపిండి. మెయిన్ మనకు ఆవకాయలోకి ఆవపిండి ఎక్కువ కావాలి కదా, ఆవపిండి అన్నీ మిక్సీ చేస్తాము. వెల్లుల్లిపాయలు ముద్ద కూడా చేశాను నేను. మనకి దీంట్లో నేను ఎక్స్ట్రా వేసేది ఏంటంటే వెల్లుల్లి ముద్ద, జీలకర్ర. అది అందరూ వెయ్యరు, నేను మన పచ్చట్లో వెల్లుల్లి జీలకర్ర వేస్తున్నాను అనమాట. కొంచెం గ్రేవీ కోసం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఆవకాయ, గ్రేవీ ఎక్కువ వస్తుంది ఈ విధంగా చేస్తే. చూడండి అన్నీ అలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకున్నాం. బాగా మెత్తగా చేసుకోవాలి పౌడర్లన్నీ. ఈ వెల్లుల్లిపాయల టేస్ట్ అయితే, వెల్లుల్లిపాయల పేస్ట్ వేస్తున్నాం కదా, దాని టేస్ట్ అయితే సూపరు, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అయితేనే. వెల్లుల్లిపాయలు ఎక్కువ ఎంత ఎక్కువ మిక్సీ చేసుకుని పెట్టుకుంటే అంత బాగుంటుంది అనమాట. 50 మామిడికాయలకి ఒక అర కేజీ వెల్లుల్లిపాయలు ముద్ద చేసుకుని పక్కన పెట్టుకోవాలి దీంట్లో కలుపుకోవడానికి. చూడండి నెక్స్ట్ ఇవన్నీ అలా పెట్టేసుకున్నాం కదా. మన బాస్కో గారు చూడండి, నేను ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చుంటాడు అనమాట. ఇప్పుడు కిచెన్లో కూర్చున్నాడు వీడు, లేగమన్నా లేవట్లేదు, అక్కడే కూర్చుని ఉన్నాడు. ఇప్పుడు మనం ఇవన్నీ బయటకు అంటే మొక్కలన్నీ బయట ఆరబెట్టాం కదా, బయట కూర్చుని పచ్చడంతా కలిపేసుకుందాము. ఈవినింగ్ అయిపోయిందండి, పొద్దున్న మొదలు పెట్టాము, ఈవినింగ్ వరకు అవ్వలేదు మాకు. చూడండి ఇవన్నీ పట్టుకెళ్ళి ఇప్పుడు మనం, నువ్వు పడుకోరా పొట్టి, నువ్వు రెస్ట్ తీసుకో, నువ్వు బయటకు రావద్దు, మేము పచ్చడి కలుపుతున్నాం కదా, ఇంట్లోనే పడుకోనుండు. ఇది చూడండి ఆయిల్ ప్యాకెట్లు, గ్రౌండ్నట్ తీసుకున్నాను అన్నాను కదా. ఇప్పుడు మనం ఏంటంటే ఇది ఒక పళ్ళెలు తీసుకోవాలి, వెడల్పుగా ఉండే పళ్ళెం తీసుకుని 2 పళ్ళెలు తీసుకున్నాను. ఒక పళ్ళెంలో మొత్తం అంతా ఒక ప్యాకెట్ వేసేయాలన్నమాట. కొంచెం పెద్ద పళ్ళెం అయితే 2 ప్యాకెట్లు కూడా వేసేసుకోవచ్చు. నేను ఈ గిన్నెతో ముక్కలు కొలుస్తున్నాను. ఈ గిన్నె ఉంది కదా, 50 కాయలు ముక్కలు 5 గిన్నెలు అవ్వాయి అన్నమాట. ఈ గిన్నెతో 5 గిన్నెలు అవ్వాయి. దాని ప్రకారంగా మనం ఇప్పుడు ఉప్పు కారాలు కూడా కొలుసుకుని వేసుకోవాలన్నమాట. ఈ పళ్ళెంలో ఆయిల్ వేసుకున్నాం కదా, ముక్కలు దీంట్లో వేసేసుకోవాలి. ఆయిల్లో నానబెట్టుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తగా అవదనమాట. సంవత్సరమైనా ఒక అరగంట అయినా ఇలా నానబెట్టేసుకుని ఉంచుకుంటే మనకి ముక్కలు చాలా గట్టిగా ఉంటాయి. ఆవకాయ ముక్క సంవత్సరమైన కలర్ కూడా మారదు, చక్కగా ఉంటాయి అన్నమాట. ఆవకాయ కలర్ మారదు, ఎర్రగానే కనిపిస్తుంటుంది. ఇలా నానబెట్టుకోవాలి ముక్కలు. ఇప్పుడు 5 గిన్నెలు అవ్వాయని చెప్పాను కదా, ఈ గిన్నెతోటి కొలిసామన్నమాట. దీంట్లో గిన్నె వేసాము, ఇవి కిందవి 4 గిన్నెలు అవ్వాయి. దాని ప్రకారమే ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుందాము.
ఆవకాయకి పచ్చడికి మామిడికాయ ముక్కలు గుర్తుపెట్టుకోండి. అవి కట్ చేసిన తర్వాత దాని తడంతా తుడిసేసుకుని ఒక 2 అవర్స్ అయినా మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే పచ్చడి అస్సలు పాడవదు ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు మనం ఇవన్నీ కట్ చేసుకుని కారం అన్నీ ఉన్నాయి కదా, ఒక దాంట్లో వేసుకుందాము. నేను 2 కేజీలు తీసుకున్నాను అన్నాను కదా, మనము 50 కాయలకి 2 కేజీలు కారం తీసుకున్నాను నేను. 2 కేజీలు కూడా వేసేద్దాం. ఇప్పుడు దీంట్లో మెజర్మెంట్ కన్నా పెద్ద దాంట్లో కలిపేసుకుందాం అన్నీని. మెజర్మెంట్ కొలిసి ఈ టబ్లో కలుపుదాము. అన్ని కొలతలతోనే పెట్టాను నేను ఆవకాయ. చక్కగా గ్రేవీ వచ్చింది, చాలా టేస్ట్గా ఉందన్నమాట పచ్చడి అయితే. ఈ విధంగా నేను ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తాను. ఈ సంవత్సరం కొంచెం 50 కాయలు అంటే ఎక్కువే పెట్టాను. లాస్ట్ ఇయర్ కూడా 50 కాయలే పెట్టాను. ఈ మిక్సీ చేసుకున్న పొడులన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాము. ఇది చూడండి, జీలకర్ర పౌడరు, ఇందాక మెంతి పౌడర్ వేసాము, ఆవపిండి ఎక్కువే వేసుకోవాలి, మన ఆవకాయ పచ్చడి కదా, టేస్ట్ అంతా ఆవపిండి. కొంచెం కొంచెం తీసామన్నమాట, ఎక్కువ కాకుండా. చూడండి, సాల్ట్ అయితే దగ్గరగా కొంచెం ఉంచాను, అన్నీ వేసేసాను అనమాట. కొంచెం కొంచెం మిగిల్చాను అన్నీని, ఎందుకంటే మనం మూడో రోజు కలుపుకున్నప్పుడు ఏమన్నా తక్కువైతే సాల్ట్ అది వేసుకోవచ్చు, మళ్ళీ ఎక్కువైతే తీయలేం కదా. ఈ విధంగా వేసేసుకుని పొడులన్నీ శుభ్రంగా కలిసినంత వరకు కలిపేయాలన్నమాట. మా చిన్నొదిన పాపం కలుపుతుంది, అంత చెయ్యి కారం అయిపోతుంది, మొత్తం అంతా కారం అయిపోయింది, చెయ్యి అంతా మంట అనమాట. ఈ పొడులన్నీ శుభ్రంగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, కింద నుంచి చక్కగా తీసి కలుపుతుంది అంతాను. వెల్లుల్లిపాయ పేస్ట్ చేసాం కదా, అది కూడా ఈ కారంలో వేసి కలిపేయాలి. అసలు కలుపుతున్నప్పుడే మంచి స్మెల్ అన్నమాట, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇలా ముద్దలాగా చేసేసుకున్నాం కదా పేస్ట్. ఈ పేస్ట్ మంచి టేస్ట్ కూడా ఉంటుంది, ప్లస్ గ్రేవీ వస్తుంది. నేను పసుపు కూడా తీసుకున్నాను చూడండి, ఒక 4-5 స్పూన్లు పసుపు వేసామన్నమాట దీంట్లో, కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి. ఈ గిన్నెతోటి 5 గిన్నెలు మనకి మామిడికాయ ముక్కలు అవ్వాయి. 2.5 గిన్నెలు మనం ఈ కారం ఇదంతా కలిపిన కారం వేయాలన్నమాట. కంపల్సరీ 2.5 గిన్నెలు వేయాలి, అప్పుడే మనకి కరెక్ట్ మెజర్మెంట్. చూడండి, 2.5 గిన్నెలు ఒక దాంట్లో తీసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ముక్కలు నానబెట్టుకున్నాం కదా, ఇంకా ఆయిల్ కావాలంటే పైన వేసుకోవచ్చు.
చూడండి, ఇంకో ప్యాకెట్ కూడా వేసాను, 2 ప్యాకెట్లు వేసాను అనమాట. ఆయిల్ గ్రౌండ్నట్ ఆయిల్ టేస్ట్ బాగుంటుంది. నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు, నేను గ్రౌండ్నట్ ఆయిల్ వేసాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇది ఒక 10 నిమిషాలు ఈ ముక్కలు నానబెట్టాను ఆయిల్లో. అప్పుడు మనం ఈ కారం వేసుకుని ఇవన్నీ కలిపేసుకున్నాం కదా, దాంట్లో ఈ ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకుని చక్కగా ఇలా కలిపేసుకుని, నేను టప్పర్ వేరు డబ్బా తీసుకున్నాను అనమాట, పెద్ద డబ్బా. ఆ డబ్బాలో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అప్పుడు ఈ కలిపి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ డబ్బాలో వేసుకోవాలి. ఈ ఆయిల్లో నుంచి తీసిన ముక్కలు కారంలో కలపాలన్నమాట. అప్పుడే మనకి చక్కగా చూడండి ముక్కకి ఎంత బాగా పడుతుందో అలా పడుతుంది. చూసారా, ముక్కలన్నీ చక్కగా మెరుస్తున్నాయి కదా. ఈ డబ్బాలో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత మనం ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం మెంతులు, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలా మధ్యలో మెంతులు, వెల్లుల్లిపాయలు, కొంచెం ఆయిల్ అలా వేసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇది మూడో ప్యాకెట్. 2 ప్యాకెట్లు ఏమో ముక్కలు నానబెట్టాం కదా, ఒక ప్యాకెట్ ఏమో దీంట్లో వేస్తున్నాను. చూడండి, అన్ని ముక్కలు కూడా ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్లో నానబెట్టుకుంటే అసలు ముక్క భలే గట్టిగా ఉంటుంది. అంటే నేను ప్రతి సంవత్సరం అలాగే చేస్తాను. అసలు నైట్ అయిపోయింది, పొద్దున మొదలు పెట్టాము, నైట్ అయిపోయింది అనమాట. ఆవకాయ రాదు రాదు అనుకున్న వాళ్ళు చక్కగా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఆ ముక్కల క్లీనింగ్లోనే ఒక్కటే ఉంటుంది అంతే, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఆవకాయ భయపడిపోతాము పెట్టుకోవడానికి. ఆవకాయ పెట్టుకుంటే చక్కగా సంవత్సరం అంతా తినొచ్చు కదా. మధ్య మధ్యలో ఇలా మెంతులు, వెల్లుల్లిపాయలు మళ్ళీ వేసుకుంటూ ఉండాలి. ఆయిల్ కూడాను. ఈ 3 ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ ఈ 3 వేస్తూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. మళ్ళీ మూడో రోజు వరకు మనం అది తీయం కదా, అందుకని మధ్య మధ్యలో వేసేస్తుండాలి. 2 గిన్నెలన్నర వేసానని చెప్పాను కదా, ఇది కారం ఇంకా ఉంది, ఆ 2 గిన్నెలన్నర వేసేసాను. మనకి మెజర్మెంట్లో ఇలా కలుపుకొని పచ్చడి పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం కొంచెం సాల్ట్ తీసాం కాబట్టి పావు కేజో అర కేజో ఉంటుంది. నేను సాల్ట్ తీసాను బయటికి, అదే ఉప్పు మిక్సీ చేసుకున్న ఉప్పు. అదైతే మూడో రోజు కలుపుకున్నప్పుడు మనం ఉప్పు చూసుకుని వేసేసుకుంటే సరిపోతుంది. ఉప్పు అంటే మనం తీయలేం కదా ఎక్కువైనా. ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ మెంతులు, వెల్లుల్లిపాయలు, ఆయిల్ అన్నీ వేసేసుకోవాలి. ఇంకా లాస్ట్ అయిపోయిందనమాట. ఆ మిగిలిన కారం కూడా దీనిపైన వేసేసుకుని, ఉన్న వెల్లుల్లిపాయలు కూడా దీని మీద వేసేసుకుని, ఇంకా మెంతులు కూడా మిగిలాయి కదా వేసేసుకోవాలి అన్నీని. పైన వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మూడో రోజు మనం కలుపుకుంటాం కాబట్టి ఇలా వేసేయచ్చు. ఆయిల్ ముక్కలు కలిపిన ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి మొత్తం.
చూడండి ఎంత రెడ్గా ఎంత చక్కగా కనిపిస్తుంది కదా పచ్చడి అయితే. ఈవినింగ్ 7 అయిపోయిందండి. పొద్దున్న 11 గంటలకు మొదలు పెట్టాం, దగ్గరగా 7 అయిపోయిందనమాట ఇదంతా కంప్లీట్ అయినప్పటికీ. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మనం ఇలా చేత్తోనే చేసేసుకోవాలి. చెయ్య ఇంకా తడి ఎక్కడా తగలదు కదా మనకి, చేత్తోనే అన్నీ కలుపుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాగ అయిపోయిన తర్వాత అంతా మనం దాంట్లో వేసేసుకోవాలి. కారాలు ఏది మిగిలినా ఇంక దాంట్లో వేసేసుకోవాలి. చూడండి ఇలా పెట్టేసుకున్నాం. మొత్తం మీద ఆవకాయ ఇలా కంప్లీట్ చేస్తాను అనమాట. ఇది మూత టైట్గా పెట్టేసుకోవాలి. టైట్గా మూత పట్టేలాగా పెట్టేసుకుని 3 రోజుల వరకు దీన్ని మూత తీయకూడదు. మనం ఆ పళ్ళెంలో కొంచెం రైస్ కలుపుకొని తింటే సూపర్ కదా, అందరికీ తెలిసిందే. చాలా బాగుందనమాట. ఇది ఇప్పుడే పచ్చాయిలు వేసాం కదా, ఎంత టేస్ట్గా ఉందో ముద్ద అయితేనే చాలా బాగుంది. మా మేనల్లుడు, మేనకోళ్ళు అందరూ తిన్నాము. ఇదైతే ఫస్ట్ రోజు పెట్టిన రోజే కలిపిందనమాట. ఇంకా థర్డ్ రోజు అయిపోయింది. 3 రోజుల తర్వాత మూత తీద్దాం ఎలా ఉందో పచ్చడి. అరే దానికి ఆయిల్ అయిపోతుందిరా. చూడండి ఇలా కొంచెం ఆయిల్ తేలిందనమాట. 3 ప్యాకెట్లు వేసాను దీంట్లో, ఎందుకంటే మళ్ళీ పైకంట వచ్చేస్తుందని మూడో రోజు కలుపుదామని 3 ప్యాకెట్లు వేసాను. చూడండి ఈ విధంగా ఉంది మూడో రోజుకి. ఇప్పుడు మనం వేరే టబ్బులో వేసి ఒకసారి మొత్తం అంతా కలిపేసి మనం ఉప్పును ఆయిల్ వేసుకుందాం దీంట్లో. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఒక 2 గంటలు ఎండలో పెట్టుకోవాలన్నమాట. మనము ఇలా ఒక టబ్లో వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బేషన్లో వేస్తున్నాము, అది సరిపోలేదన్నమాట. మళ్ళీ ఇంకో బేషన్లోకి బ్లాక్ టబ్లోకి మార్చుకున్నాము. మనకి ఫ్రీగా కలవాలి కదా, మొత్తం అంతా ఎండలో పెట్టేసాము. ఫుల్ ఎండ అనమాట ఆ రోజు. ఎండలో పెట్టేసుకున్నాము. ఒక 2 అవర్స్ వరకు పెట్టాను, పైనే పెట్టాను అనమాట. చాలా ఎండ ఉంది, ఎండలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బ్లాక్ టబ్లో ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకుందాము. చూడండి ఎండిపోయిన తర్వాత, ఎండటం అంటే అదే ఎండలో పెట్టాను కదా, అది బాగా కొంచెం ఏమన్నా చెమ్మన్నా చక్కగా నీరు ఆరిపోతుంది అనమాట. ఇలా అప్పుడప్పుడు పెట్టుకోవాలి, మూడో రోజైనా కాదు. మనము కొత్త ఆవకాయ కదా, ఒక 10 డేస్కి ఒకసారి మళ్ళీ అలా బయట పెట్టుకుంటే మనకి బాగుంటుంది పచ్చడి, అస్సలు పాడవదనమాట. ఈ విధంగా డబ్బాలో అన్నీ ఈ బ్లాక్ టబ్లో వేసేసుకున్నాను.
చూడండి ఎంత రెడ్ కలర్గా భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది పచ్చడి అయితే. ఆవకాయ అయితే అసలు ఎవరికి ఇష్టం ఉండదు. మా ఇంట్లో అయితే ఆవకాయ అందరికీ చాలా ఇష్టం అన్నమాట. కంపల్సరీ ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం. మాకు అమ్మాళ్ళ ఇంటి దగ్గర అయితే మాకు తోటలో ప్రత్యేకంగా ఒక ఆవకాయ మామిడి చెట్టు ఉండేదన్నమాట. అది దాంట్లో కోసి నాన్నగారే ముక్కలు కోసి పచ్చడి పట్టేవారు. అసలు అప్పట్లో ఆవకాయ పట్టడం అంటే అసలు చాలా గ్రేట్గా ఉండేది, పెద్ద పండగలాగా ఉండేదన్నమాట. మాకు కూడా ఈరోజు అలాగే ఉంది, పచ్చడి పెట్టిన రోజు పండగలాగా ఉంది. ఆ రోజంతా బిజీ బిజీ. చూడండి ఇలాగా ఎండలో పెట్టేసుకుని ఇప్పుడు ఒకసారి మనం కలిపేసుకోవాలి. చూడండి ఈ విధంగా పచ్చడి అంతా కలపాలి. ఎందుకంటే మెంతులు వెల్లుల్లిపాయలు ఇవన్నీ పై పైన వేసేసాం కదా, ఇవన్నీ ఒకసారి కలిపేసుకోవాలి ఇలాగా. చెయ్యైనా పెట్టచ్చు, ఇంకా వెడల్పుది స్పూన్లు పెట్టి కలిపేసాం అనమాట. వెడల్పు డబ్బే కదా అది, ఆ టబ్బులో మనం స్పూన్లు పెట్టి కలిపేసుకుంటే కలిసిపోయింది బాగానే. ఇప్పుడు మనకు కొంచెం సాల్ట్ చూసాను, కొంచెం చప్పగా ఉంది. ఆ ఉన్న పావు కేజీ కూడా దీంట్లో వేసేద్దాం. సాల్ట్ తీసానని చెప్పాను కదా, అది కూడా వేసేసాను. అది కూడా వేసుకుని ఇంకా 2 ఆయిల్ ప్యాకెట్లు వేస్తున్నాను అనమాట. సాల్ట్ వేసిన తర్వాత ఇంకో ఆయిల్ ప్యాకెట్, గ్రౌండ్నట్ ఆయిలే వేసాను. చూడండి ఒక ఆయిల్ ప్యాకెట్ వేసేసాను, ఇంకోటి కూడా వేసేసుకుందాం కలిపేసుకుని. మనకి కంపల్సరీ ఆయిల్ ఎక్కువ ఉండాలి, ఎందుకంటే పై వరకు తేలాలన్నమాట ఆయిల్, లేకపోతే ముక్క పాడైపోతుంటుంది. ఒకటి అయిన తర్వాత ఇంకో ఆయిల్ కూడా వేసేసుకున్నాము. వేసేసుకుని దాన్ని కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి. చూడండి భలే కనిపిస్తుంది కదా ఆవకాయ పచ్చడి అయితే. మా మేనల్లుడి దగ్గరికి వచ్చి అత్త నాకు పచ్చడి అన్నం పెట్టేయండి అంటున్నాడు అది కలిపినప్పుడు. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా పచ్చడి. అసలు గ్రేవీగా ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా గ్రేవీ వచ్చిందనమాట. ఈ మెజర్మెంట్లో చేసుకుంటే మనకి చాలా గ్రేవీ వస్తుంది. ఎండలో చక్కగా ఇలాగ ఒక 2 గంటలు ఉంచిన తర్వాత సాల్ట్ ఆయిల్ వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి ఈ విధంగా. ఎంత కలుపుకుంటే అంత మంచిదన్నమాట. అంటే కలవాలి కదా మనం వేసిన సాల్ట్ ఆయిల్ అన్నీని. అంతా కలిపేసుకుని ఎండలో నుంచి ఇప్పుడు మనం నీళ్ళలోకి తెచ్చేసుకుని ఇప్పుడు డబ్బాల్లో వేసేసుకుందాం. ఇందాక ఒక ఆయిల్ ప్యాకెట్ చూపించాను కదా, ఇంకొక ఆయిల్ ప్యాకెట్ కూడా వేసేస్తున్నాం దీంట్లో.
మనకి ఆయిల్ తక్కువ అనిపిస్తే పైన ఇంకొక ఆయిల్ ప్యాకెట్ వేసేసుకోవాలి. అంటే ఎంత సరిపోతే అంత ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మొక్క మట్టుకు ఇలా పైకి రాకూడదు, పైకి వచ్చిందంటే పాడైపోతుంది. మొక్క ములిగిలాగా ఉండాలి ఆయిల్. చూడండి ఎలా తేలుతుందో. మా మేనల్లుడు సాల్ట్ చూస్తున్నాడు, సరిపోయింది వస్తా అంటున్నాడు అనమాట. చూడండి ఆయిల్ కూడా తేలిపోద్ది. అంటే వెంటనే మనం కలుపుతాం కదా, కిందకి వెళ్ళిపోద్ది, తర్వాత మళ్ళీ తేలిపోద్ది అనమాట ఆయిల్ అంతా పైకి. కింద ఏముండదో పైకే తేలిపోతుంది ఆయిల్ అంతా. చూడండి ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇంట్లోకి తెచ్చి మళ్ళీ జాడీల్లోనూ డబ్బాల్లోనూ పెట్టేసాము. ఇప్పుడు మనం వీటిలోకి మార్చేసుకుందాం. ఒక టప్పర్వేర్ డబ్బాల్లోనే పెట్టేసాను. మళ్ళీనే పెద్ద డబ్బా తీసేసి చిన్న డబ్బాల్లో వేసుకున్నాం అనమాట. ఒక జాడీ ఒక 2 డబ్బాల్లో పెడుతున్నాను. చాలా జాగ్రత్తగా మూతలు పెట్టుకోవాలి, చాలా టైట్గా ఉన్న మూతలు ఉండాలన్నమాట. జాడీలో అయితే మనకి క్లాత్ కట్టాలి. జాడీలో వేసుకున్నప్పుడు మనకు మూత గట్టిగా పెట్టేసి దానికి క్లాత్ కట్టేసి పైన పెట్టేసుకోవాలి చాలా జాగ్రత్తగా. ఇంకా అది నెలకొకసారి తీసుకోవాలన్నమాట. జాగ్రత్తగా పైన పెట్టుకుంటే ఇంకా ఏమీ అవదు పచ్చడి, మనకి సంవత్సరం అయినా కలర్ మారకుండా ఇలాగే ఉంటుందన్నమాట. ఒక డబ్బా తర్వాత ఇంకొక టప్పర్వేర్ డబ్బా తీసుకుందాం. జాడీలో కూడా అయిపోయింది. అది టప్పర్వేర్ డబ్బాలో కూడా పెట్టేసాం అన్నమాట. 2 టబ్బాలు ఒక జాడీ అయ్యింది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో పచ్చళ్ళు, ఎంత గ్రేవీగా చాలా బాగా వచ్చింది ఆ గ్రేవీ చూడండి. కొంతమంది ముక్కలు తింటారు, కొంతమంది గ్రేవీ తింటారు కదా. నేనైతే కంపల్సరీ <chuckles> ముక్కే తింటానులేండి. పెరుగన్నంలో ఒక ముక్క వేసుకుని తింటాను. చక్కగా చిన్న గ్రేవీ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్ట్ ఉంటుంది ఆవకాయ. ఈ మెజర్మెంట్లో పెట్టుకుంటే మనకి గ్రేవీ కానీ టేస్ట్ కానీ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. మీకు 2 ప్యాకెట్లు చూపించాను, 2 ప్యాకెట్లు పట్టేసింది అనమాట. ఇప్పుడు వేడి వేడి రైస్ పెట్టుకున్నాం, దీంట్లో కలిపేసుకుని ఇప్పుడు చక్కగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఆహా, ఆ టేస్టే వేరబ్బా. చూడండి వేడన్నం పొగలొచ్చేస్తుంది అనమాట అన్నం. చూడండి ఎలా పొగలు వస్తుంది చూడండి. వేడన్నం పెట్టుకున్నాం ఆవకాయ కోసమే అప్పటికప్పుడు వేడన్నం పెట్టామన్నమాట. ఇది కలిపేసి తిందాం అనేసి. పచ్చడంతా అయిపోయిన తర్వాత ఆ గిన్నెలో అన్నం కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ముద్దలు తింటే ఒక ఆవకాయ ముక్క తీసుకుని చక్కగా ముద్ద చేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. తిని చూసాము, చాలా టేస్ట్గా ఉంది ఆవకాయ అయితే. నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారం చేసుకుంటే అన్నీ మనకి కరెక్ట్గా సరిపోతాయి. మా మేనల్లుడు మేనకోడలు ఈ ముద్దల కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి చాలా ఇష్టం. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ పచ్చడి కలపటమే అయిపోయింది. మా చిన్నదిన నేను చాలా కష్టపడి ఆవకాయ పెట్టేసాం. avakaya pachadi మెజర్మెంట్ కొలతలతో ఎలా పచ్చడి పెట్టానో చూసారు కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.